వాణి Lalita Sahasranamam ఆధారంగా మీకు అనాది గుణాల గురించి తెలియచేయటం జరుగుతుంది. ప్రేమ స్వరూపము దాని యొక్క ప్రామాణికము లలితా సహస్రనామంలోంచి తీసుకున్నట్లయితే ఓం శ్రీ అనాహితాబ్జ నిలయాయే నమః. నేను ఆనంద సంపన్నమైన జీవాత్మనని కానీ లేదు అంటే ఆనంద స్వరూపము అన్నదానికి ప్రామాణికము లలితా సహస్రనామంలోంచి తీసుకున్నట్లయితే ఓం శ్రీ సహస్రదళ పద్మస్థాయే నమః. నేను శక్తి సంపన్నమైన జీవాత్మను అని కానీ నేను శక్తి స్వరూపము అని కానీ అనుకున్నప్పుడు దాని యొక్క ప్రామాణికము లలితా సహస్రనామం నుంచి తీసుకున్నట్లయితే ఓం శ్రీ మూలాధారాంబుజరుడాయ నమః. నేను సుఖ సంపన్నమైన జీవాత్మనని కానీ సుఖస్వరూపమని కానీ అనుకున్నప్పుడు దానికి ప్రామాణికము లలితా సహస్రనామములోంచి ఓం శ్రీ మణిపూరాబ్జనిలయాయ నమః. నేను ప్రేమ సంపన్నమైన జీవాత్మను అనుకున్నప్పుడు ఓం శ్రీ అనాహితాబ్జ నిలయాయ నమః. నేను జ్ఞాన సంపన్నమైన జీవాత్మను లేక జ్ఞానస్వరూపమును అన్నప్పుడు ఓం శ్రీ ఆజ్ఞాచక్ర నిలయాయ నమః అన్న లలితా సహస్రనామము ప్రామాణికంగా చూపించబడుతుంది. నేను పవిత్రతా సంపన్నమైన జీవాత్మనని కానీ నేను పవిత్రతా స్వరూపము అని కానీ అనుకున్నప్పుడు దానికి లలితా సహస్రనామం నుంచి ప్రామాణికము ఓం శ్రీ స్వాధిష్టానాంబు జగతాయ నమః. నేను శాంతి సంపన్నమైన జీవాత్మనని కానీ నేను శాంతి స్వరూపాన్ని అనుకున్నప్పుడు దానికి లలితా సహస్రనామము నుంచి ప్రామాణికము ఓం శ్రీ విశుద్ధ చక్ర నిలయాయ నమః. ఇక్కడ మీరందరూ చూశారు కదండి, అనాది గుణాలు దానికి వాటికి ప్రామాణికాలు లలితా సహస్రనామం నుంచి ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లలితా సహస్రనామం చేసుకున్న అదే రిజల్ట్ ఉంటుంది, ఆత్మలో పవర్ నింపుకున్న అదే రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ నా ఉద్దేశము ఆత్మ యొక్క శక్తిని ప్రతి ఒక్కరూ కూడా నింపుకోవాలి. అంటే వేరే మతస్థులు లలితా సహస్రనామాలు చదవరు కాబట్టి ఆత్మిక స్థితి ద్వారా వాళ్ళ యొక్క స్థితిని మార్చుకోవచ్చు. అంతేకాకుండా కొంతమందికి నోరు తిరగకపోవటం ఉంటుంది. లలితా సహస్రనామం అందరికీ నోరు తిరగదండి. అలాంటి వాళ్ళు కూడా స్వమాన స్థితిలోనూ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఆత్మలో శక్తులను నింపుకోవటం వల్ల మన శరీర అవయవాలు ఏ విధంగా పనిచేస్తాయి అన్న విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తాను. ఇక్కడ అనాది గుణాలు ప్రామాణికాలన్నింటిని కూడా మీకు చూపించానండి లలితా సహస్రనామం ఆధారంగా. ఇది మీకు అంతా కూడా W W dot spiritual self doctor dot com సైట్లో కూడా పెట్టడం జరుగుతుంది. అక్కడ సైట్ అంతా కూడా మీరు కరెక్ట్గా చూసుకున్నట్లయితే మీకు ఇంకా వివరాలు తెలుస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా మారటానికి ట్రై చేయండి. మీ డాక్టర్ రాధికా లేళ్ళ.